Hi hello friends, welcome back to our channel Asha Mallipati cooks and vlogs. ఈరోజు మన వీడియోలో ఒక మంచి టేస్టీ యమ్మీ కర్రీని మీతో షేర్ చేయబోతున్నాను. ఎండు రొయ్యలు విత్ చిక్కుడుకాయ కర్రీ సూపర్ కాంబినేషన్ అనమాట. దీనికోసం మనకి ముందుగా కావాల్సినవి ఎండు రొయ్యల్ని తీసుకొని బుర్ర తీసేసుకొని మనం బాగా మరిగించుకున్న వాటర్లో ఒక 5 నిమిషాలు వేసుకొని తర్వాత 2-3 సార్లు నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోవాలి. అలానే నేను ఇక్కడ ఒక సొరచేపని కూడా తీసుకొని వేడి నీటిలో వాష్ చేసి పెట్టుకున్నాను. ఇలా వేడి నీటిలో వేయడం వల్ల నీచు వాసన అనేది రాదనమాట. తర్వాత నేను పావు కేజీ చిక్కుడుకాయలను తీసుకొని ఇలా చక్కగా 2 ముక్కలుగా చిదిమేసి పెట్టుకున్నాను. ఇప్పుడు 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, అలానే 2 టమాటాలని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి మనం డైలీ ఎలా అయితే ఆయిల్ని యాడ్ చేసుకుంటామో కర్రీ కోసం అలాగే ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అలానే పచ్చిమిర్చిని వేసేసి చక్కగా దూరగా ఫ్రై అవ్వాలి. ఇవి మనకి మంచి లైట్ కలర్ గోల్డ్ కలర్లోకి మారే వరకు కూడా మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. అలానే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత చక్కగా పచ్చి వాసన పోయే వరకు కూడా ఆయిల్లోని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంకా మంచి రుచి వస్తుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి మనం వాష్ చేసి పెట్టుకున్నాం కదా ఎండు రొయ్యలు అలానే చేప, వాటిని ఇందులోకి వేసేసుకొని చక్కగా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. మనం టమాటా అవేమీ యాడ్ చేయకముందే ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్నామంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలానే ఎక్కడైనా నీచు వాసన ఉంటే కూడా ఈ ఆయిల్లో ఫ్రై అవ్వడం వల్ల పోతుందన్నమాట. కాబట్టి కంపల్సరిగా ఇలా రొయ్యలు అనేవి మనం ఆయిల్లోకి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా కొద్దిగా సేపు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చిక్కుడుకాయ ముక్కల్ని తీసి పెట్టుకున్నాం కదా, అవి వాటిని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా చిక్కుడుకాయలన్నీ కూడా చక్కగా కడిగేసుకొని గింజలతో పాటు ఇందులోకి వేసేసుకొని ఇప్పుడు మనం దీనిని చక్కగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మనం చిక్కుడుకాయ బాగా మగ్గే వరకు కూడా మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మనం దీనిపైన అయితే మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అలా సిమ్లో పెట్టేసి మగ్గించామంటే మనకి చిక్కుడుకాయలు అనేవి చక్కగా మగ్గిపోతాయి. ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకుందాము. ఇలా మూత పెట్టేసుకొని 5 నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనం చిక్కుడుకాయ మొత్తం కూడా మగ్గే వరకు ఇదే విధంగా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ చక్కగా కలుపుకుంటూ మనం వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా చిక్కుడుకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చేసుకోవాలి. మనకి చిక్కుడుకాయ అనేది నూనెలోనే మగ్గిపోవాలన్నమాట.
ఇలా నూనెలోనే బాగా మగ్గించుకొని ఇప్పుడు మనం వీటిని బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా, ఆ టమాటాలని ఇందులోకి వేసేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు వేసిన తర్వాత మరొక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి టమాటాలో ఉండే పచ్చివాసన అనేది పోయే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఇలానే ఫ్రై చేసుకోవాలండి. టమాటా అనేది లాస్ట్లోనే వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం రుచికి సరిపడా ఉప్పు అనేది వేసుకోవాలి. ఇలా రుచికి సరిపడా ఉప్పు వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం తినే కారాన్ని బట్టి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం అనేది యాడ్ చేసుకోవాలి. మీ స్పైస్కి తగ్గట్టు మీరైతే కారాన్ని వేసుకోవచ్చు. ఇలా కారం కూడా వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. మనకి మొత్తం కర్రీ మొత్తం కూడా కారం అనేది బాగా పట్టేటట్టు ఒక్కసారి కలుపుకున్నామంటే మనకి కారం వాసన కూడా పోతుంది కదా. ఇప్పుడు మనం ఇందులోకి తగినంత వాటర్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలా వాటర్ అనేవి మరీ ఎక్కువగా పోసేయకుండా సరిపడినన్ని వాటర్ని పోసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టి జస్ట్ ఒక 10 మినిట్స్ ఉడికిస్తే సరిపోతుంది. మనకి గ్రేవీ అనేది దగ్గరికి అయ్యే వరకు కూడా ఉడికించుకోవాలి. అప్పుడు మనకి మంచి కర్రీ అయితే రెడీ అవుతుంది. చూడండి, ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకుందాము. ఇలా 10 నిమిషాలు ఉడికించిన తర్వాత మనకి ఆయిల్ అనేది ఇలా బయటికి రిలీజ్ అవుతుంది. చూసారు కదా, ఇలా ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అయిన తర్వాత మనం చివరిగా ఇందులోకి ఒక ఇంగ్రీడియంట్ అయితే యాడ్ చేసుకోవాలి. అదేనండి ఫైనల్ టచ్గా ఇందులోకి కొంచెం కొత్తిమీరని వేసేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసిన తర్వాత ఒక్క 2 నిమిషాలు ఉడికించామంటే మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మీరు ఇందులో కావాలి అంటే కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. కానీ ఇప్పుడు మసాలాలు ఎక్కువ తినట్లేదు కదా, కాబట్టి నేనైతే యాడ్ చేయట్లేదు.
మీరు కనుక
గరం మసాలా వేసుకొని చక్కగా ఒక 2 నిమిషాలు కనుక ఉడికించి పెట్టుకున్నారంటే చాలా అంటే చాలా రుచిగా వస్తుంది. ఇలా 2 నిమిషాలు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని కిందకి దించేసుకున్నామంటే మనకి చాలా అంటే ఎంతో ఎమ్మీ అయిన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. Thanks for watching.